అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. నా యేసయ్యా, నా యేసయ్యా, నాకు నీ ప్రేమ కావాలయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నాకు నీ ప్రేమ కావాలయ్యా, నాకు నీ ప్రేమ కావాలయ్యా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, ఇరవైవ కీర్తనలు ఐదవ వచనం మనం చదువుకుందామండి. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమున ప్రభువా నీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరియు వాక్యముటకు మీ నా సహాయమును మీ బలమును దయచేయమని, సహాయం చేయమని ప్రతి ఒక్కరి వాక్యం ప్రభువా అండగా ఉండకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి వాక్యం లోపటకు సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉందండి. ఆ మాట మనం ధ్యానిద్దాము. ఒకటో మాట ఏమనగా, చూడండి ప్రియులారా, మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినా దేవుడు తన సమయాన మనను రక్షించి రక్షించి గొప్ప సంతోషాన్ని ఇస్తాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ ఏంటంటే మనం ప్రార్థన చేస్తే మనకు జవాబు వెంటనే రాకపోయినా, లేకపోయినా అంటే మనం ప్రార్థించామనుకో, చాలా మంది ఏం ప్రభావ నేను ప్రార్థించాం ఎంత ప్రభావ నాకు నాకెంత నా కోరిక ఎందుకు చేరలేదు అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే దేవుడు నువ్వు ప్రార్థన ప్రకారము ఆ ప్రార్థనకున్న హక్కు, ఆ ప్రార్థనకు ఉన్నదే ఆశ ఆయనకి ఎప్పుడు దయచేయాలో, నీకు ఎప్పుడు అది ఇవ్వాలో దేవుడు తెలుసు. కాబట్టి ఏం చేశారండి ఆయన, అది నీకు ఎప్పుడు సమయం ఉందో ఆ సమయం దేవుడు నీకు పంపిస్తాడు. ఏంటండి, అప్పుడు నీకు ఆ సమయం నీకు ఎప్పుడు వచ్చిద్దో అప్పుడు నీకు ఏమొచ్చిందండి, రక్షణ రక్షణ నీకు నీ కుటుంబాన్ని రక్షణ ఇస్తాడంట, సొంతము సంతోషము దయచేస్తాడు.
చూడండి పిల్లలారా, ఎవరైతే ప్రార్థన చేస్తారో, చాలా ప్రార్థన అండి, చాలా మంది ప్రార్థన చేస్తారు, కానీ ఏం చేస్తారండి, వాళ్ళ ప్రార్థనకి జవాబు రావట్లేదని వాళ్ళు మళ్ళీ ప్రార్థన చేయకుండా ఇంకా మానేస్తారు. కానీ ఏంటంటే వెంటనే వాళ్ళు ప్రార్థిస్తారు అనుకో, వెంటనే జవాబు జవాబు రావట్లేదంటే దానికి ఇంకా సమయము ఉంది. ఏంటి, నువ్వు చేసే ప్రార్థనకి ఇంకా జవాబు రాకపోవట్లేదు అంటే ఆ ప్రార్థనకి ఇంకా జవాబు ఇంకా వచ్చింది, కానీ సమయము ఉంది. ఆ సమయం ఎప్పుడు దేవునికి తెలుసు, నీకు ఎప్పుడు తెలిసి దేవునికి ఖచ్చితంగా తెలుసు కాబట్టి ఆయన నీకు దేవుడు చేస్తాడు. చూడండి బిడ్డలారా, మనకి ఏమొచ్చిందంటే అక్కడ రక్షణ ఇస్తాడు. అక్కడ ఆ రోజు ఆ రోజు మనకి రక్షణ ఇస్తాడు. ఆ సమయాన్న మనకి రక్షణ ఇస్తాడు. మన కుటుంబంలో మనకు సంతోషమును దయచేస్తాడు. అందుకని మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి మనం జవాబు రావట్లేదు ప్రార్థన ఏంటంటే, మనం మనకు జవాబు రావట్లేదు, మన ప్రార్థన మానేయకూడదు. ఏంటండి, మనం ప్రార్థన చేస్తున్నాం కానీ మనకు జవాబు రావడం ప్రార్థన మానేయకూడదు, మానేయకూడదు. దానికంటే ఒక సమయము ఖచ్చితంగా ఉంది. అది ఎప్పుడైతే దేవునికి ఖచ్చితంగా తెలుసు, అవి నీకు అప్పుడే దేవుడు దయచేస్తాడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యములకు మీ నా సహాయమును మీ బలమును దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి ఇప్పుడు మీ వాక్యాన్ని ప్రభువా మీ వాక్యం వినుటకు వాళ్ళ మంచి సహాయమును మీ బలమును దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మీ వాక్యం వినుటకు కాకుండా ప్రభువా ఆ వాక్యంలో మీరు సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసి ప్రభువా ఆ ప్రార్థన మీరే వాళ్ళకి జవాబు దయచేయమని సహాయం చేయమని, ప్రతి ఒక్కరి మీ రక్షణ సంతోషమును దయచేయమని, ఆ కుటుంబాన్ని రెండు వంటకు మీరే సహాయమును దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.